అది మీరు ఇప్పుడు కూడా nellore కార్పొరేషను అప్పు కడుతుందా లేదా? ఇది nellore పట్టణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతనే ఉంది. పొంగూరు నారాయణ గారు మీరే మంత్రిగా ఉన్నారు ఇంతకుముందు, ఈరోజు అభ్యర్థిగా వచ్చారు. ఇది నిజం కాదని చెప్పండి. 100% ఇది వాస్తవం. ఆ సాధ్యం కాని దాన్ని కూడా తెచ్చి మీ పర్సంటేజ్ల కోసం అప్పట్లోనే మీ యొక్క అనుచర వర్గం ఈ పర్సంటేజ్ల గురించి మాట్లాడుకునేది వాస్తవం కాదా? నేను డెవలప్ చేశానని చెప్పుకునేదానికి అప్పు తెచ్చి nellore పట్టణ ప్రజలను కుదవబెట్టి ఓడిపోయావు. ఓడిపోయిన తర్వాత మళ్ళా మీరు మాకు కనపడకుండా nellore రూరల్లో ఉన్న కార్పొరేషన్లో పరిధిలో ఉన్న వార్డులను పట్టించుకున్న నాదుడు లేదు. తిరిగి ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి ఆ రోడ్లన్నీ పూర్తి చేసుకోవటం జరిగింది అనేది వాస్తవం కాదని తెలియజేయాలి. ప్రతి ఒక్క విలేజ్కి ఒక విలేజ్ క్లినిక్ కట్టాడు. విలేజ్ క్లినిక్ కట్టి ఆ విలేజ్ క్లినిక్ ప్రజలకు అందుబాటులో తెచ్చాడు మా జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ అభివృద్ధి కాదా? అవి కాకుండా రోడ్లు కావచ్చు, ఇంకొక రకంగా అభివృద్ధి కావచ్చు, ఏ అభివృద్ధికైనా గత ప్రభుత్వం కన్నా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధే మిన్న అనేదానికి మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. ఈ ఎవిడెన్సులతో మీరు మాట్లాడేదానికి ఎక్కడికైనా సిద్ధమంటే మా పార్టీ తరఫున మేము సిద్ధం. అభివృద్ధి మీద కావచ్చు, సంక్షేమం మీద కావచ్చు, మరొక రకంగా కావచ్చు, పేద ప్రజలకు సహాయం చేసే దాంట్లో కావచ్చు, పేద ప్రజల యొక్క అభివృద్ధే ధ్యేయంగా పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే దానికి మేము సిద్ధంగా ఉన్నాం చెప్పేదానికి మీ ద్వారా ప్రజలను అడుగుతున్నా. మీ ద్వారా 7వ డివిజన్లో రామచంద్రయ్య అనే ఒక కూరగాయల వ్యాపారస్తుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి 12,49,000 రూపాయలు లబ్ధి చేకూర్చింది. గతంలో ఇటువంటి పేదలకు మీ ప్రభుత్వం ఏదన్నా సహాయం చేసిందా? సహాయం చేసిన దాఖలాలు ఉన్నాయా మీ దగ్గర? అవి ఏమని ఉంటే మీరు ప్రజలకు చెప్పగలరా? కేవలం పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి తిట్టడమే తప్ప మేము ఈ పని చేశాం, మాకు ఓటేయని అడిగే హక్కు మీకు ఎక్కడైనా ఉందా అని అడుగుతున్నాను. ఒక కుటుంబానికే 12,40,000 49,000 రూపాయలు సహాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఆ దిశగా ప్రజా పరిపాలన సాగిస్తే ముఖ్యమంత్రి గతంలో 16-17 మంది ముఖ్యమంత్రుల్లో ఏ ముఖ్యమంత్రి లేడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి తప్ప. అత్యంత ప్రియతము, అత్యంత అభిమానం ఉన్న కుటుంబంలో ఒక నాయకుడు.
విజయసాయిరెడ్డి గారికి ఉన్న లైసెన్సులన్నిటికీ డేట్లు చెప్పావు కదా, డిస్టిలరీ డేట్ ఎందుకు చెప్పలేదు? ఆ డేటు సంవత్సరం చెప్తే ప్రజలు ఉమ్మేస్తారని ఒక భయం. ఎందుకు నీ ప్రభుత్వంలో ఇచ్చిన డిస్టిలరీ మేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎక్కడా కూడా డిస్టిలరీ లైసెన్స్లు ఇవ్వాల. గత ప్రభుత్వం ఇచ్చిన లైసెన్స్లే. జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు పెంచారన్నారు, మేనిఫెస్టోలోనే చెప్పాం. నేను అధికారంలోకి వస్తే ఏ లిక్కర్ తాగాలన్నా కరెంటు వైరు పట్టుకునేటట్టు చేస్తాను, మహిళలను కాపాడుతాను అని మా నాయకుడు చెప్పడమే జరిగింది. అదే దిశగా మేము ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు మీరు తిరిగి ఏం చెప్తున్నారు? రేట్లు తగ్గిస్తాం, చీపు లిక్కర్ ఇస్తాం, మీరు తాగి తన్నాలు చేయండి, మీరు ఏడాని పడిపోండి, మీ కుటుంబాన్ని పట్టించుకోబడలే అని మీరు చెప్తున్నారు. ఇది ప్రజాస్వామ్యం అని అడుగుతున్నాను నేను. ఇదే ప్రెస్ మీట్లో అదే రమణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మొగాడైతే ప్రెస్ చెప్పమన్నాడు. జగన్మోహన్ రెడ్డి మొగాడా కాదా అనేది ప్రజలందరికీ తెలుసు, మరీ ముఖ్యంగా సోనియా గాంధీకి తెలుసు, ఇప్పుడు మరీ ముఖ్యంగా మీ నాయకుడికి తెలుసు. ఒక ముఖ్యమంత్రి కొడుకు సొంతగా పార్టీ పెట్టి ప్రజల్లో మన్నన పొంది 151 సీట్లతో పరిపాలన ప్రజాజనకంగా పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి మగాడైతేనే చేస్తాడు. మీ నాయకులు మొగాళ్ళైతే ఈ పథకాలు మేము ఇచ్చాం, ఈ ప్రజలకు ఈ సంక్షేమం చేశాం, ఈ విధంగా ముందుకు పోతున్నాము అని ఒక్క సంక్షేమం చెప్పే మగతనం మీకు ఉందా అని అడుగుతున్నా. పైనుంచి కింద దాకా ప్రజలకు సేవ చేసిన కార్యక్రమాలు మీరు చెప్పరు. ఎంతసేపటికి మా నాయకుల యొక్క వాళ్ళ యొక్క వ్యాపారాల గురించి, మా నాయకుడి గురించి మాట్లాడటం సైకోలు అంటాం తప్ప, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి మీరు, 5 సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆ 5 సంవత్సరాల్లో మీరు ఏం చేశారు ప్రజలకి, ఏం డెవలప్మెంట్ చేశారు, ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేశారు, మీరేమైనా ప్రజలకు చెప్పగలరా? మేము చెప్తున్నాం, మా నాయకుడు ఇది చేశాడు, మా నాయకుడు ఇన్ని సంక్షేమ పథకాలు చేశాడు, మాకు ఓటీ నన్ను అడిగే దొమ్మ ధైర్యం మా కార్యకర్తలకు ఉంది.